గురుగుట్టలోని శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఖరీఫ్ ధాన్యం జనగామ జిల్లాలో ఖరీఫ్ ధాన్యం సేకరణ విజయవంతంగా పూర్తయిన సందర్భంగా స్వామివారు ఆశీస్సులు తీసుకోవడానికి మిల్లర్స్ అందరం కలిసి ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. జనగామ జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్లో సుమారు తొంభై లక్షల ధాన్యం సేకరణ జరిగింది. సేకరణ కూడా పూర్తి పూర్తి కావడం జరిగింది. గత సంవత్సరం ఎనభై నాలుగు లక్షల ఎంటీఎస్ ఎనభై నాలుగు వేల ఎంటీఎస్ ధాన్యం సేకరణ జరిగింది. ఈ ఈ సంవత్సరం అది అధిగమించి తొంభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం జరిగింది. ఈ ధాన్యం సేకరించడంలో గతంలో ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఐదు వందల బోనస్ ప్రకటించిందో, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ధాన్యానికి, సన్న రకం ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇవ్వడంతో ధాన్యం ఎక్కువగా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు వచ్చింది. దాని ద్వారా దాని ద్వారా రైతులకు ఎంఎస్పితో పాటు ఐదు వందల రూపాయల బోనస్ కూడా రైతు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఆ దానివల్ల ఈ సంవత్సరం ధాన్యం సేకరణ చాలా ఎక్కువ జరిగింది. రికార్డు స్థాయిలో ధాన్యం సేకరణ జరిగింది. దీనికి అదనంగా సూర్యాపేట నుండి సూర్యాపేట జిల్లా నుండి కూడా సుమారు అరవై వేల టన్నుల ధాన్యం మన జనగాం జిల్లాకు రావడం జరిగింది. దానివల్ల మిల్లర్స్ అందరూ కూడా సర్ప్లస్ ధాన్యం కేటాయించడం జరిగింది. లేకుండా రవాణా ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానీ, తర్వాత గన్ని సంచుల విషయంలో కానీ జిల్లా ఉన్నతాధికారులు చాలా ప్రకటబందిగా ప్రణాళిక చేశారు. ఎటువంటి ఇబ్బంది రాకుండా చేశారు. రైతుల నుంచి కూడా ఎటువంటి ఫిర్యాదులు ఈ సంవత్సరం లేవు. మిల్లర్స్ కూడా అందరు పూర్తిగా సహకరించారు. ఒక్క సింగిల్ కేజీ కూడా కటింగ్ చేయకుండా ఈ సంవత్సరం ధాన్యం ప్రొక్యూర్మెంట్ జరిగింది. దీనికి సహకరించినటువంటి జిల్లా ఉన్నతాధికారులు, గౌరవులు గౌరవనీయులు పెద్దలు కలెక్టర్ గారు, జిల్లా అదనపు కలెక్టర్ గారు, డిఎంసిఎస్, డిసిఎస్ఓ, తర్వాత ఈ కొనుగోలు ఏజెన్సీస్ డిఆర్డిఏ వాళ్ళు, పి పిఎస్ఏఎస్ వాళ్ళందరికీ కూడా మా అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ఖరీఫ్ ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ధాన్యం ప్రొక్యూర్మెంట్ ఆర్డర్లో గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఒక మిల్లర్ల మిల్లర్లకు అదనపు మిల్లింగ్ ఛార్జీల కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసింది. ఆ మంత్రివర్గ ఉపసంఘం ద్వారా మిల్లర్స్కి దొడ్డు రకానికి ముప్పై రూపాయలు అదనంగా చెల్లించడం జరుగుతుంది. సన్న రకాన్ని ధాన్యాన్ని కూడా నలభై రూపాయలు అదనంగా కేటాయించడం జరుగుతుంది. దీనివల్ల మిల్లర్స్ కూడా కొంత ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులను కూడా అధిగమించే జరిగింది. ప్రభుత్వానికి కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మంత్రివర్గ ఉపసంఘానికి, గౌరవ commissioner civil supply commissioner D S Chauhan గారు కూడా ప్రత్యేకంగా మా అందరం కూడా అభినందనలు తెలుపుతున్నాం. ఇదే విధంగా ఈ అదనపు బిల్లింగ్ ఛార్జీలు పెంచడానికి కృషి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గంప నాగేందర్కి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి బండి మోహన్ రెడ్డి గారికి, చంద్రపాల్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జనగాం జిల్లా వరకు వస్తే జిల్లాలో ఉన్న మిల్లింగ్ కెపాసిటీకి అందరికీ కూడా సామర్థ్యం మేరకు ధాన్యం దిగుమతి అయింది. రెండు రోజుల క్రితం కూడా సన్న బియ్యం ప్రొక్యూర్మెంట్ కూడా జనగాం జిల్లాలో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రొక్యూర్మెంట్ వల్ల ఖరీఫ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు బియ్యం సేకరణ స్టార్ట్ అయింది. ఇది రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక శుభ పరిణామం. ఎందుకంటే ప్రభుత్వము రేషన్ కార్డుదారులందరికీ కూడా సన్న బియ్యం ఇస్తామని చెప్పి వాళ్ళు ప్రకటించడం, ఈరోజు గత రెండు మూడు రోజుల నుంచి బియ్యం సేకరణ ప్రారంభమవడం, ఇదందరికీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభ పరిణామాన్ని తెలిసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సన్న బియ్యం సేకరణ వల్ల రాష్ట్రంలో బియ్యం రీసైక్లింగ్ దందా కూడా ఆగిపోతుంది. ఎందుకంటే ప్రతి వచ్చే ప్రతి బియ్యం కూడా వినియోగదారులు తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి సన్న రకం బియ్యం డెలివరీ చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రొక్యూర్మెంట్ ఆర్డర్ ప్రకారం బ్యాంక్ గ్యారంటీస్ కానీ అగ్రిమెంట్స్ కానీ మిల్లర్స్ అందరూ కూడా సమర్పించడం జరిగింది. మిల్లర్స్ అందరికీ కూడా ఈ సంవత్సరం మిల్లులు మిల్లు యజమానులు, మిల్లుల్లో పనిచేసే కార్మికులందరూ కూడా సంవత్సరం పాటు ఉపాధి కలిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం ఉండడం వల్ల మిల్లర్స్ అందరూ కూడా ఆనందంగా ఉన్నారని కూడా మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వం సన్న రకం ధాన్యానికి ఐదు వందలు బోనస్ చెల్లించడం రైతులు సంతోషంగా ఉన్నారు. సన్న బియ్యం రేషన్ కార్డుదారులకు పంపిణీ చేసే బృహత్ కార్యక్రమంలో మిల్లర్స్ అందరూ కూడా పాల్గొనడం మా అందరూ కూడా ఆనంద ఆనందదాయకంగా ఉంది. రేషన్ కార్డు ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు కూడా సన్న బియ్యము అందించి కడుపు నిండా భోజనం పెట్టే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు వినియోగదారులు, ప్రజలు కూడా అందరూ కూడా ఆనందంగా ఉంటారని భావిస్తూ ప్రెస్ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.